శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదవ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు kumbha rasi వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఒక పెద్ద శుభవార్తను వింటారు. ఆ శుభవార్త ఏంటి, ఈ పూర్తి వివరాలతో పాటుగా అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbha rasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbha rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక kumbha rasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరు, జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదవ తారీఖు సోమవారం రోజు అనేది kumbha rasi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలను తీసుకుని వస్తుంది. kumbha rasi వారు ఈరోజు ఉదయం లేవగానే గాలిలో ఒక కొత్తదనాన్ని చూస్తారు. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న వాతావరణం కొంచెం ప్రశాంతంగా కనిపిస్తుంది. సూర్యుడు ఇక తులారాశిలో సంచరిస్తూ మీ రాశి పాలక గ్రహమైన శనితో సహానుకూల యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. అదే కారణం వల్ల మీ యొక్క వ్యాపారం జీవితంలో ఒక గొప్ప మలుపులు తీసుకురావాలి. అలాగే మీ యొక్క మనసు ఉదయం నుండి చాలా ప్రశాంతంగా ఉంటుంది. గత కొద్ది రోజులుగా మీరు ఎదుర్కొంటున్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఈరోజు మాయమైనట్లుగా కనుమరుగైపోతాయి. మీరు చేసిన పనులు ఫలిస్తాయి అన్నమాట.
అనుమానం కూడా ఈరోజు మీకు తొలగిపోతుంది. ఈ విశ్వాసం మీలో మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. ఇక ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య కాలంలో ఆధ్యాత్మిక బలం అనేది పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చేసే పూజలు, ధ్యానం, ఆ దేవుని జ్ఞాపకంతో గడిపే క్షణాలు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయి. ఇక మీరు ఆ భగవంతుడికి ఏదైనా కోరికతో మనసులో మాట చెప్పండి, అది మీ యొక్క వరాన్ని నెరవేర్చే అవకాశం ఉంది. మీ తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు సానుకూల శబ్దం మాట్లాడండి. అలే అలాగే మీ యొక్క కుటుంబానికి బలం ఉండే రోజు. ఇక జ్యోతిష్య రీత్యా చూస్తే కనుక చంద్రుడు మీ యొక్క మూడవ స్థానంలో ఉండడం వల్ల మీ కన్ఫ్యూషన్ శక్తి అధికమవుతుంది. ఈరోజు మీరు చెప్పిన మాటలు ఇతరుల మనసుకు తాకుతాయి. మీరు ఒక టీంలో పనిచేసే మాటలకు గౌరవం లభిస్తుంది. మీ ఆలోచనలకు యాజమాన్యం ఆమోదం పొందే అవకాశాలు ఉన్నాయి. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు అదృష్టం అనేది తెరుచుకునే క్షణాలు చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ సమయంలో మీ యొక్క అదృష్టం అనేది ద్వారాలు మెల్లగా తెరుచుకుంటాయి. మీకు ఒక ఫోన్ కాల్, మెసేజ్ కానీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాయంత్రం ఐదు గంటల లోపు ఒక పెద్ద శుభవార్త సూచన మొదలవుతుంది. సో ఈ వార్త ఉద్యోగం, చదువు లేదా వ్యాపారానికి సంబంధించింది కావచ్చు. కొంతమంది kumbhrashi వారు ఈరోజు తమ జీవిత భాగస్వామి లేదా ప్రేమించిన వారికి అత్య ఉత్తమమైన శుభవార్త కూడా వింటారు. అది ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ఉదాహరణకి చూస్తే ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టు లేదా ప్రమోషన్లు కానీ రావటం, విద్యార్థులకి పరీక్ష ఫలితాలలో అనుమానస్య విజయం దక్కడం, వ్యాపారస్తులకి లాభదాయకరమైన ఒప్పందం లేదా కొత్త కస్టమర్లు రావటం, ప్రేమలో ఉన్నవారికి అనుమానాలపైన స్పష్టత రావడం, సంబంధం బలపడడం. అలాగే సాయంత్రం ఐదు గంటల లోపు ఒక శుభవార్త మీ యొక్క చెవిలో పడే సమయం అనేది హైలైట్ అని చెప్పుకోవాలి. ఈ సమయానికి గ్రహ నక్షత్రాలు స్థితి అద్భుతంగా ఉంటాయి. సో చూసారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదవ తారీఖు సోమవారం రోజున kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, సాయంత్రం ఐదు గంటల లోపు ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నారు. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.